పండగ కూడా గుర్తుంటది మీకు కూడా.
ఎలా?
Full packed family entertainment.
Okay.
Anil Ravipudi brand కనిపించింది కామెడీ.
ఓకే.
టైమింగ్ ఉంది, బాగుంది.
నువ్వు
మనకి ఫుల్ ఫ్యామిలీ మొత్తం చూసేలా ఉన్నదన్నమాట.
సాంగ్స్
కానీ కాన్సెప్ట్ ప్రతి కాన్సెప్ట్ డిఫరెంట్ ఉంది. అందరూ family, police, I mean military concept అలా అంటారు కదా, ఇక్కడ టీచర్ ని లాస్ట్ లో సెంటిమెంట్ చాలా వర్క్ అవుతుంది. బాగుంది, సూపర్ ఉంది.
గోదావరి గట్టు సాంగ్ ఎలా ఉందండి థియేటర్లో?
మంచి ట్రెండ్ అయిన సాంగ్ కదా, చాలా బాగుంది.
ఐశ్వర్యరాజ్ గారి క్యారెక్టర్ ఎలా ఉందండి?
యా, రియలిస్టిక్ గా ఉంది. యాజ్ ఎ వైఫ్ ఎలా ఉంటదో, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంటే అలా ఉన్నదనమాట.
వెంకటేష్ గారు అబ్బాయిగా చేసిన ఒక అబ్బాయి ఉన్నాడు, చాలా బాగుంది.
అవును అవును, చాలా క్యూట్ ఉన్నాడు. యా, ఏంటంటే తను కూడా తన టైమింగ్స్ కానీ, అంటే ప్రెసెంట్ జనరేషన్ లో ఓటీటీస్ చూస్తే పిల్లలు ఎట్లా మాట్లాడుతున్నారు అనేది బాగా తెలుస్తుంది అనమాట.
ఓవరాల్ గా సంక్రాంతి విన్నర్ వెంకటేష్ గారన్నా?
సూపర్. సంక్రాంతి పండుగ ఎలా ఉందన్నమాట సినిమా.
ఓకే అండి.
టీచర్ని హైలైట్ చేశారు, టీచర్ని హైలైట్ చేశారు ఇంట్లో, అది సూపర్.
ఆహా.
ఇంకా
ఇంకేం నచ్చింది మేడం మీకు సినిమాకు?
అన్ని ఏ టు జెడ్ అని టీచర్ని ఎలా చూపించలేదు, ఇలా టీచర్ని హైలైట్ చేసినందుకు మంచిగా అనిపించింది.
కామెడీ ఎట్లా అనిపించింది?
Comedy super.
So హైలైట్స్ ఏంటి మేడం?
మీకు నచ్చిందండి మూవీ? హైలైట్స్ ఏంటి మూవీ అంటే హైలైట్స్ ఏం చెప్తారు?
వెంకటేష్ గారి యాక్టింగ్ ఎలా ఉంది మేడం? అంటే ఇలాంటి ఫ్యామిలీ సినిమాలో వెంకటేష్ గారు ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటారు కదా, సో ఇందులో ఎలా అనిపించింది మేడం?
గోదావరి గట్టు సాంగ్ ఎలా ఉందండి థియేటర్లో? బాగుందండి. Thank you madam. ఎలా ఉందండి మేడం?
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. మా ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయవలసిన మూవీ. సంక్రాంతికి స్పెషల్గా ఒక fun movie, light hearted fun movie expect చేయాలంటే ఈ మూవీకి హ్యాపీగా రావచ్చు ఫ్యామిలీతో.
గోదావరి గట్టు సాంగ్ ఎలా ఉందండి?
చాలా చాలా బాగుందండి. అసలు కెమెరా వర్క్ గట్రా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఇద్దరు హీరోయిన్స్ చేశారు కదండి వెంకటేష్ గారు, ఎలా అనిపించిందండి మీకు? ఇద్దరు హీరోయిన్స్ చేశారు కదా.
ఇద్దరు హీరోయిన్స్ మధ్యలో ఆ హీరో నలిగిపోవడం అనేది చాలా ఫన్ జనరేట్ చేసింది. అంటే అందరూ మనం అనుకుంటాము జస్ట్ అది అక్కడ విజువల్ గా చూపించేసారు కదా, మనం చాలా కనెక్ట్ అవుతాం, ప్రతి కామెడీ ఎలిమెంట్ కూడా మనం కనెక్ట్ అవుతాం. అలా చాలా బాగుంది.
ఓకే.